Kalki two eight nine eight A D present ఇదే హాట్ టాపిక్. ఈ సినిమా కోసం ప్రేక్షకులు చాలా ఈగర్గా ఎదురుచూస్తున్నారు. నాగశ్విన్ ఏ మాయ చేశాడో తెలియదు, prabhas ను మాత్రం బిగ్ స్క్రీన్ మీద హాలీవుడ్ హీరోలాగా చూపించాడు. నాగశ్విన్ prabhas కాంబినేషన్ లో వస్తున్న science fiction Kalki two eight nine eight A D. Makers ఈ సినిమా ప్రేక్షకుల దగ్గరకు తీసుకువెళ్లడానికి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా బుజ్జి క్యారెక్టర్ ని పరిచయం చేస్తూ రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన ఈవెంట్ కు ప్రేక్షకుల్లో అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. కల్కి సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో మేకర్స్ ప్రమోషన్స్ విషయంలో ఫుల్ స్పీడ్ పెంచారు. ఈ ప్రమోషన్స్ లో భాగంగా దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బుజ్జి కారును తిప్పుతూ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇక బుజ్జి కారు చెన్నై రోడ్లపై సందడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. చెన్నై రోడ్లపై Prabhas bujji వెహికల్ తిరుగుతూ ఉండగా అక్కడున్న జనాలు బుజ్జిని చూసి వావ్ క్యూట్ బుజ్జి చాలా బాగుంది అని ఆశ్చర్యపోతున్నారు. కల్కి సినిమా ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. పాన్ ఇండియా రేంజ్ భారీ ప్రమోషన్స్ చేస్తున్నారు మేకర్స్. బుజ్జి అండ్ భైరవ పేరుతో తీసుకొచ్చిన యానిమేటెడ్ సిరీస్ కి కూడా ప్రేక్షకుల దగ్గర ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇక Amitabh Ashwatthama glimpse, Bujji special video, Bhairava look release చేయగా ప్రేక్షకుల్లో మంచి స్పందన లభించింది. ఇక ఈ సినిమా ట్రైలర్ ను ఈ నెల పదిన విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా కొత్త పోస్టర్ ను విడుదల చేశారు. Everything is about to change అనే క్యాప్షన్ తో రిలీజ్ చేసిన ఈ పోస్టర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటోంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకోన్ వంటి స్టార్ కాస్టింగ్ ఉండడంతో ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కల్కి నుండి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఈ సినిమాలో కొందరు నటీనటుల సర్ప్రైజ్ క్యామియో రోల్స్ ఉంటాయని న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ సినిమాలో senior heroine Shobana, young beauty Mrunal Thakur cameo roles చేశారు అనే న్యూస్ బయటకు వస్తోంది. దీనిపై మూవీ యూనిట్ ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. ఫైనల్ గా కల్కి సినిమా ట్రైలర్ వస్తే గానీ నాగశ్విన్ ఏ మ్యాజిక్ చేశాడో తెలుస్తుంది. అలాగే ట్రైలర్ వస్తే గానీ అసలు ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటి, మిగిలిన క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి, background music, Prabhas character, Kamal Haasan character, ఇక ఈ సినిమాలో వచ్చే మిగిలిన క్యారెక్టర్స్, నాగశ్విన్ ట్రైలర్ కట్ ఎలా ఉండబోతోందో తెలియాలి అంటే ట్రైలర్ వచ్చేంత వరకు ఆగాల్సిందే.